ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అదృష్టవంతులకు మాత్రమే ఇది. వెంటనే ఇక్కడ నన్ను తాకమ్మా, నీ బాబాను తాకిన 24 గంటల్లోపే వారి మనసులో కోరిక అంటే తాకిన వారి యొక్క మనసులో కోరిక అనేది తప్పకుండా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అయితే సాయినాథుడు ఎప్పుడూ కూడా మనకు చక్కగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చక్కని పరిష్కారం చూపిస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది వీడియోస్ చూసిన వారు మనకు ప్రతి ఒక్కరూ కాల్ చేసి చెప్తూ ఉన్నారండి.
అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
ఆ దుర్గమ్మ తల్లి యొక్క విగ్రహాన్ని చూసి మనసులో అనుకుంటాడు, తల్లి ఇంతమంది అందరినీ చూస్తూ కూడా ఉన్నాను, నువ్వు కూడా నీకు ఏ నీడ లేకుండా చేసుకున్నావేంటమ్మా? ఎండకి తడుస్తున్నావు, ఎండకి ఎండిపోతున్నావు, వానకి తడుస్తూ ఉన్నావు, చలికి నీళ్ళు నీకు చలి పెడుతుంది కదా తల్లి. అందరి కష్టాలను తీర్చి లోకానికి సైతం అమ్మగా మారిన అమ్మ ఇలా ఏ నీడ లేకుండా ఉండడం ఏంటి తల్లి అని చెప్పి మనసులో అనుకుని గబగబా అమ్మవారి యొక్క విగ్రహం దగ్గరికి సోమయ్య వెళ్తాడు. వెళ్ళి అమ్మవారి విగ్రహం దగ్గర ఉన్న ఆకులు అలములు అన్నింటినీ కూడా శుభ్రం చేసేస్తాడు సోమయ్య. శుభ్రం చేసి చక్కగా అమ్మవారికి ఆ పక్కనే ఉన్న చెరువు దగ్గర నుంచి నీళ్లు తీసుకుని వచ్చి అభిషేకాన్ని కూడా చేస్తాడు. అంతా దుమ్మంతా కూడా కొట్టుకుపోతుంది చక్కగా. ఇక తన యొక్క వ్యాపారం కోసం పసుపు కుంకుమను కూడా కొంచెం జోబులో పెట్టుకుంటాడు సోమయ్య. ఎప్పుడు కూడా ఆ పసుపును కుంకుమను అమ్మవారికి అలంకరిస్తూ ఉంటాడు సోమయ్య. అలంకరించిన తర్వాత, తల్లి ఎంత అందంగా ఉన్నావమ్మా నీది, ఎంత అందమైన రూపం, నిన్ను చూస్తే కడుపు నిండిపోతుంది అమ్మా తల్లి, నేను నీకు ఎప్పుడైనా సరే ఒక గుడిని కట్టిస్తాను తల్లి, ఒక పందిరి వేస్తానమ్మా, అప్పుడు నువ్వు ఎండకు ఎండకుండా ఉంటావు, వానకు కూడా తడవకుండా ఉంటావు అని చెప్పి నాకు ఆ యొక్క శక్తిని ప్రసాదించు తల్లి అని చెప్పి అమ్మవారిని వేడుకుంటాడన్నమాట. ఇలా జరిగిన దగ్గర నుంచి సోమయ్య తన వ్యాపారం మొదలుపెట్టే రోజు అంటే తను వ్యాపారం ఆ మూటను తీసుకుని ఊరు దాటే ప్రతిసారి కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి కాసేపు కూర్చుని అమ్మతో మాట్లాడుకుని వెళ్తూ ఉంటాడన్నమాట. ఇలా తన దినచర్యగా మారిపోతుంది సోమయ్యకు. అయితే వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం వచ్చిన తర్వాత ఉప్పు తీసుకురావడం కూడా కష్టమైపోతుంది. ఆ తెచ్చుకున్న ఉప్పుని కాస్త అమ్మడం కూడా కష్టమైపోతుంది అన్నమాట. అమ్మా, ఈ వర్షాకాలం అనేది నాకు అసలు రూపాయి కూడా ఆదాయం ఉండట్లేదు, పస్తులు కూడా ఉండాల్సి వస్తుంది. ఈ వర్షాకాలంలో ఈ నెలలో నా పెళ్ళాం బిడ్డలు 10 రోజులు ఏమి తినకుండా పడుకుంటున్నారమ్మా. ఈ వర్షాలు చూస్తేనేమో చాలా ఎక్కువగా కురుస్తున్నాయమ్మా. నాకు ఏమి వద్దు, నాకు ఏ ఆస్తులు వద్దు తల్లి, ఏ అంతస్తులు కూడా వద్దు అమ్మా. నాకు కడుపుకు, నాకు తినడానికి, నా బిడ్డలు తినడానికి, నా భార్య తినడానికి ఇంత ముద్ద 3 పూట్ల దొరికితే చాలు తల్లి. నేను ఇంకా అంతకు మించి ఏది కూడా కోరుకోనమ్మా అని చెప్పి చెప్తాడు సోమయ్య అమ్మతోటి. అయితే ఆ రోజే చాలా బాగా వర్షం పడుతుంది. సోమయ్య అప్పటికే ఊర్లో నుంచి బయలుదేరిపోయాడు. ఆ వర్షానికి ఏ దిక్కు తోచక ఎటు వెళ్ళాలో అర్థం కాక ఆ ఉప్పు మూటను వేసుకుని పరుగు పరుగును వెళ్తూ ఉంటే ఈలోపే ఆ ఉప్పు అంతా కూడా ఆ నీళ్ళకి కరిగిపోయి కారిపోతుందన్నమాట. ఉప్పు బస్తా మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. గబా గబా అమ్మ గుడికి, అమ్మ దగ్గరికి చేరుకుంటాడు సోమయ్య. అయితే సోమయ్య, ఈ యొక్క ఉప్పు బస్తా అంతా కూడా తడిచిపోయిందమ్మా దుర్గమ్మ, ఇక ఈరోజు నా పెళ్ళాం బిడ్డలు పస్తుతో ఉండాల్సిందే, పస్తుతో పడుకోవాల్సిందేనమ్మా. ఎందుకంటే ఉప్పు కరగకుండా ఉన్నట్లయితే కనీసం రేపైనా అమ్ముకునేవాడిని, కానీ ఈ ఉప్పు మొత్తం కూడా ఈ నీళ్లకు కరిగిపోయిందమ్మా, నేనేం చేయాలి తల్లి అని చెప్పి అనుకున్న సమయంలో అమ్మ దగ్గరికి ఎవరో కొంచెం అన్నం తీసుకుని వస్తారన్నమాట. ఇక అన్నం తీసుకుని వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళిపోతారు. అమ్మా, నా మొర ఆలకించావా అమ్మా? అమ్మా, ఈ అన్నంతో ఈరోజు నా పెళ్ళాం బిడ్డలకు అన్నం పెట్టుకుంటాను అని చెప్పి ఆ అన్నం తీసుకుని వెళ్ళిపోతాడు అన్నమాట సోమయ్య అక్కడి నుంచి. అయితే ఇది జరిగిన వారం రోజులకి ఇంకా బాగా కుండపోత వర్షం కురుస్తుంది. అయితే ఇక సోమయ్య చాలా బాధపడిపోతూ ఇంట్లో నుంచి బయటకు రాడు. ఇక కొంచెం వారం తర్వాత వాన అంతా కూడా సర్దుకి మనుగుతుంది కదా, అప్పుడు ఒకరోజు ఉప్పు తొందరగా అమ్ముడైపోతే నేను నీకు పాక వేయాలి అమ్మా అని నేను అనుకుంటున్నాను. ఈ రోజైనా సరే ఉప్పు తొందరగా అమ్ముడైపోయేటట్టు చూడు తల్లి అని చెప్పి సోమయ్య అక్కడి నుంచి అనుకుని ఆ ఉప్పు బస్తా తీసుకుని ఊర్లోకి బయలుదేరతాడు. అయితే సోమయ్య ఆ రోజు అనుకున్న ప్రకారమే ఉప్పు బస్తా ఒక గంటలోనే అమ్ముడైపోతుంది. అప్పుడు ఇక అమ్ముడైపోయిన తర్వాత సోమయ్య చాలా సంతోషపడిపోతాడు. పరుగు పరుగున అమ్మ దగ్గరకు వస్తాడనమాట. వచ్చి, అమ్మా నీకు ఒక పాక వేసుకునే అదృష్టాన్ని, నీకు సేవ చేసుకునే అదృష్టాన్ని ఈరోజు నాకు ఇచ్చావా తల్లి. అమ్మా ఈరోజు నేను నీకు పందిరి వేసే ఇంటికి వెళ్తాను అని చెప్పి పక్కన ఉన్న అడవిలోకి వెళ్ళి కర్రలు తాడులు అన్నీ తీసుకుని వచ్చి అమ్మ వానకు తడవకుండా ఎండకి ఎండకుండా ఒక చిన్న పందిరి అయితే వేస్తాడు సోమయ్య. ఇక ఆ పందిరిని చూసుకుని ఆ పందిట్లో అమ్మని చూసుకుని ఎంత సంబరపడిపోతాడో. అమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ, చాలా చక్కగా ఈ పందిరి కుదిరింది, చాలా సంతోషంగా కూడా ఉందమ్మా. నిన్ను ఈ పందిరిలో చూసుకుంటూ ఉంటే ఇక నువ్వు వానకి తడవు, ఎండకి ఎండవు. అమ్మా అమ్మా నన్ను చల్లగా చూసావు అంటే కనుక నేను నీకు గుడి కట్టించుకుంటానమ్మా అని చెప్పి దండం పెట్టుకుని వెళ్తాడు. ఇక అక్కడి నుంచి సోమయ్య ఆ వానాకాలం వెళ్ళిపోయిన తర్వాత తనకు చలికాలం అయ్యి మొదలవుతుంది కదా. కొంచెం అయ్యే రోజుకి ఉప్పు ఆ రోజు అమ్ముడైపోతూ వాళ్ళ కొంచెం కొంచెం ఒక ముద్ద అన్నం తింటూ ఎలాగో నెట్టుకు వస్తూ ఉన్నాడు అనమాట కాపురాన్ని సోమయ్య. అయితే ఇక ఎండాకాలం కూడా వచ్చేసింది. కొంచెం పర్వాలేదు, మంచిగానే జరుగుతుంది సోమయ్యకి. అయితే మళ్ళీ వానాకాలం వస్తుందిగా, ఇక సంవత్సరం కూడా గడిచిపోతుంది. ఒకరోజు అమ్మ దగ్గర కూర్చుని ఉప్పు బస్తా తీసుకుని ఊర్లోకి అమ్మటానికి వెళ్తూ అమ్మ దగ్గర కూర్చుంటాడు. కాసేపు మాట్లాడదాము అని చెప్పి అనుకుంటాడు. అమ్మని చూస్తూ చూస్తూ సంవత్సరం వెళ్ళిపోయిందమ్మా, నీకు పందిరి వేసి నాకు కూడా అన్నీ చక్కగా ఉంటే నేను నీకు గుడి కూడా కడదాం అనుకున్నాను, కానీ వ్యాపారంలో ఏమీ మార్పు లేదు తల్లి, సరిగ్గా ఉప్పు అవటం లేదమ్మా. ఒకరోజు అమ్ముడైపోతే మరొక రోజు ఉప్పు అట్లాగే ఉంటుంది తల్లి. ఒకరోజు తింటున్నాము, ఒకరోజు పడుకుంటున్నాము. ఎంతో బాధగా ఉందమ్మా నా భార్య బిడ్డలను చూస్తూ ఉంటే. ఇటువంటి పనికిరాని భర్త దొరికాడే అని చెప్పి నా భార్య బాధపడుతుందేమో, నాకు కడుపు నిండా కూడా అన్నం పెట్టలేని తండ్రి ఒక తండ్రేనా అని చెప్పి నా బిడ్డలు బాధపడుతూ ఉంటారేమోనమ్మా. నాకు ఏ వరాలు వద్దు తల్లి, ఒక్క ముద్ద అన్నం దొరికేలా చూడమ్మా. 3 పూట్ల నా పెళ్ళాం బిడ్డలు కడుపు నింపే అవకాశం, ఆ అవకాశాన్ని ఇవ్వమ్మా అని చెప్పి అనుకుంటూ బయలుదేరతాడు. పెద్ద వర్షం వస్తుంది. ఆ వర్షానికి ఉప్పంతా కూడా కరిగిపోతుందన్నమాట. ఏడ్చుకుంటూ వస్తాడు. అప్పటికే పగలంతా కూడా బాధతో అమ్మకి కష్టాన్ని చెప్పుకుని వెళ్ళాడు కదా. ఇక ఆ ఉప్పు కూడా కరిగిపోయేసరికి ఎంతగానో బాధపడిపోతాడు సోమయ్య.
వెంటనే ఆ యొక్క అమ్మవారి పాక పక్కన ఉన్న పెద్ద చెట్టుకు ఉరివేసుకుందాము, నా బతుకెందుకు ఇంకా అని సోమయ్య అయితే ఇదంతా కూడా ఆ అమ్మ చూస్తూ ఉంటుంది. ఇక సోమయ్య ఉరి పెట్టుకునే సమయానికి ఏదో ఒక గొంతు, ఏంటి సోమయ్య తప్పు చేస్తున్నావు, నా మీద నమ్మకం లేదా నీకు, నువ్వు ప్రాణాన్ని తీసుకోబోతున్నావా ఏంటి అని చెప్పి ఒక్కసారిగా అని వినపడేసరికి సోమయ్య గుండె జల్లుమంటుందన్నమాట. పక్కకు తిరిగి చూస్తాడు. ఓ పెద్ద ముత్తైదువు ఎర్ర చీర కట్టుకుని, పచ్చ జాకెట్ వేసుకుని, పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని ఒక మంచి అమ్మ రూపంలో కనిపిస్తుంది సోమయ్యకు. ఇక సోమయ్యకు అర్థమైపోతుంది, ఆయన సాక్షాత్తు దుర్గమ్మ తల్లే నన్ను కాపాడడానికి వచ్చిందా అని చెప్పి వెంటనే తాడును తీసేసి కింద వేసేసి తన పాదాల మీద పడిపోతాడు. వచ్చి సోమయ్య వచ్చి అంటాడు, ఏడుస్తాడు, అమ్మా ఏం పాపం చేశానమ్మా, నాకు తెలియట్లేదు, ఈ జన్మలో తినడానికి కూడా తిండి లేక ఇబ్బంది పడుతున్నామమ్మా, నాకు ఏమి వద్దు తల్లి, నేను నగలు అడగటం లేదు, ధనం కోరుకోవడం లేదు, సొమ్ము అసలే కోరడం లేదు, ఆస్తులు కోరుకోవడం లేదమ్మా, 3 పూట్ల నేను నా కుటుంబం ఇంత ముద్ద అన్నం తింటే చాలు తల్లి, అది లేకనే వాళ్ళకి పెట్టలేకనే చనిపోవాలి అని అనుకుంటున్నానమ్మా. నాకు తెలిసిన విద్య ఉప్పు అమ్మడం, అందులో ఎటువంటి లాభము లేదు. ఇక నా భార్య బిడ్డలను ఎలా పోషించగలుగుతానమ్మా చెప్పు అమ్మా, చెప్పు అమ్మా, నువ్వు కూడా నన్ను కాపాడడం లేదుగా, అన్నీ బాగుంటే ఈ పాక వేసిన ప్లేస్లోనే నీకు ఒక గుడి కూడా కట్టిద్దాము అనుకున్నానమ్మా, కానీ నాకు ఆ అదృష్టం లేదు అని చెప్పి ఇప్పుడే తెలిసింది కనుకనే నా ప్రాణాలు వదులుకోవాలి అని అనుకుంటున్నాను తల్లి, తప్ప నేను చేసింది అమ్మా, నువ్వే చెప్పు అని ఎంతగానో బాధగా ఏడుస్తూ అడుగుతాడు సోమయ్య. అదంతా చూసిన అమ్మ, సోమయ్య బాధపడకు, ఎందుకంటే నేను నీకు ఇప్పుడు ఒక వరం ఇస్తాను. ఈ యొక్క వరం అనేది నువ్వు అందుకున్న తరువాత నీ కష్టాలు, బాధలు, కన్నీరు, నష్టాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంత మాత్రమే కాదు, నువ్వు ఏ వరం అడిగినా సరే కూడా ఇవ్వడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. కాకపోతే కూర్చుని తినే వరం కాకుండా నీకు పనికి వచ్చే వరాన్ని ఇద్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు సోమయ్య అంటాడు దుర్గమ్మ అన్న మాటకి, దుర్గమ్మ అయితే అమ్మ నాకు ఏ వరాలు వద్దు తల్లి, ఏ వరాహాలు వద్దు, మాకు 3 పూట్ల ఇంత ముద్ద అన్నం దొరికితే చాలమ్మా. అమ్మా నేను ఇంతకు మించి ఇంకా ఏమీ అడగదలుచుకోలేదమ్మా, నేను ఏ పనైనా చేస్తాను, కష్టపడతానమ్మా, కష్టపడడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, నాకు ఏదైనా సరే పని అయినా ఇప్పించమ్మా అని చెప్పి అడుగుతాడు సోమయ్య. దానికి అమ్మ నవ్వుకుంటుంది. ఒక చిన్న గంటను తీసి సోమయ్య చేతిలో పెడుతుంది. ఈ గంట చాలా మంచిది, అంటే చాలా శక్తివంతమైంది, దీనికి ఎంతో అద్భుతమైన శక్తి ఉంది. ఇప్పుడు నేను నీకు కనిపించి గంట ఇచ్చిన సంగతి నువ్వు నీ భార్య బిడ్డలకు కూడా చెప్పకూడదు, ఊర్లో ఎవరికీ చెప్పకూడదు. ఈ గంట వల్ల నీకు ఉపయోగం ఏంటో తెలుసా? ఈ గంటని నువ్వు మోగించిన తరువాత ఈ గంటలో నుంచి రోజుకి 5 వరహాలు వస్తాయి. ఈ 5 వరహాలతో నువ్వు చక్కగా కడుపు నిండా నీ భార్య బిడ్డలకు అన్నం పెట్టుకోవచ్చు. అంత మాత్రమే కాదు, కొంత దాచుకోవచ్చు, నీ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఇది రోజుకు ఒక్కసారి మాత్రమే మోగుతుంది. ఆ మోగిన సమయంలోనే 5 వరహాలు బయటకు వస్తాయి. ఇది నువ్వు కాకుండా ఇంకెవరు మోగించినా కూడా దీని యొక్క శక్తి పనిచేయదు. అంత మాత్రమే కాదు, ఇది రెండవసారి మోగించినా కూడా వరాహాలు రావు. దీని గురించి ఎవరికైనా చెప్పావు అంటే ఈ గంట వరహాలను ఇచ్చే శక్తిని కోల్పోతుంది. కనుక ఈ గంటను తీసుకుని నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా తీర్చుకుని సంతోషంగా ఉండు. కానీ ఈ రహస్యాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పవద్దు, అర్థమైందా అని చెప్పి దుర్గమ్మ తల్లి చెప్తుంది సోమయ్యతోటి. సోమయ్య అంటాడు, అమ్మా అర్థమైందమ్మా, నా కష్టాలు తీరే రోజు వచ్చేసింది, నా కన్నీరు తుడిచే రోజు వచ్చింది తల్లి, నేను నీకు తప్పకుండా గుడి కట్టించుకుంటానమ్మా, నా కష్టం తీర్చావు తల్లి, నాకు 4 వేళ్ళు చేతి నోట్లోకి పోయేలాగా చేశావు, నా బిడ్డలు సంతోషంగా ఉండేలాగా చూస్తున్నావమ్మా, ఇది చాలమ్మా నాకు ఈ జన్మకు అని చెప్పి సోమయ్య గంటను తీసుకుని ఆ సంతోషంలో అసలు అతిపెద్ద వర్షంలో కూడా చాలా ఆనందంగా ఇంటికి బయలుదేరతాడు.
సిరి సంపదలిచ్చేటి సిరిగల్ల తల్లివి నీవే మాయమ్మ, మా అష్టలక్ష్మీదేవి.
అమ్మా అప్పుడే అదృష్టం అయిపోయింది అన్నమాట. ఇక ఆ గంటను ఇంటికి వెళ్ళి ఒక్కసారి అలా కొడతాడు. కొట్టిన తర్వాత 5 వరహాలు బయటకు వస్తాయి. ఇక వరహాలతోటి ఇంటికి కావలసినవన్నీ కూడా తీసుకుని వెళ్తాడు సోమయ్య.
ఈ అవనిని ఏలగా అవతరించిన దేవత నీవమ్మా, మా అష్టలక్ష్మీదేవి.
ఇక సోమయ్య అలా తీసుకువచ్చిన తరువాత భార్య బిడ్డలు సంతోషంగా రోజులు చక్కగా భోజనాలు శుభ్రంగా తింటం పడుకుంటున్నారు. ఇలా గంట దొరికిన తరువాత అంటే అమ్మవారు సోమయ్యకు గంట ఇచ్చిన తరువాత చాలా సంతోషపడిపోయి చాలా ఆనందంగా తన ఈ కుటుంబాన్ని చూసుకుంటూ ఉన్నాడు సోమయ్య. ఈ ఆనందంలో రోజు డబ్బులు వస్తున్నాయి కదా అన్న ఇదిలో సోమయ్య ఏ రోజు కూడా తన కష్టాన్ని కానీ తన పనిని కానీ చేయడం అనేది మానలేదు, మానుకోలేదు. పనికి పనే చేసుకుంటూ ఉన్నాడు. 5 వరహాలు గంట ద్వారా రోజు తీసుకుంటూనే ఉన్నాడు. ఇక తన కష్టం పడిన వచ్చిన డబ్బు 5 వరహాలలో ప్రతిరోజు కూడా ఒక 2 వరహాలు దాచుకునేవాడు సోమయ్య.
ఇక అలా దాచుకున్న సొమ్ము వీటన్నింటితో కలిపి ఒక సంవత్సరంలోనే అమ్మవారికి చాలా అందమైన చక్కటి గుడిని కూడా కట్టిస్తాడు సోమయ్య. ఆ గుడిలో ఆ తల్లిని చూసుకుని సంతోషపడిపోతాడు. ఊరంతా కూడా సోమయ్య మంచివాడు అని చెప్పి ఉప్పు అమ్ముకుంటూ తను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి గొప్పగా ఎదిగాడు అని చెప్పి, సోమయ్యది మంచి మనసు అని చెప్పి ఊరు వాడ అందరూ చెప్పుకోవడం మొదలు పెడతారు. ఇక సోమయ్య కూడా రోజు అమ్మని దర్శించుకోవడం, అమ్మకి పూజలు చేసుకోవడం, అమ్మ యొక్క రూపాన్ని దర్శించుకుని సంతోషపడిపోతూ ఉండడం, ఆ గుడిని చూసుకుని ఆనందపడిపోవడం అలాగా అలవాటుగా మారిపోతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత సోమయ్య ఇంటికి ఒక పాత సామాన్లు కొనే వ్యక్తి వస్తాడు. సుబ్బయ్య అతని పేరు. అయితే సోమయ్య భార్య ఏం చేస్తుంది, ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నింటితో పాటు ఆ గంటను కూడా తీసుకుని పాత సామాన్లు అమ్మే అబ్బాయికి, ఆ సుబ్బయ్యకి అయితే ఇచ్చేస్తుంది అన్నమాట. ఇక వాటికి వచ్చిన చిల్లర డబ్బులు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటుంది. ఇక సోమయ్య స్నానం చేసి పూజ అది చేసుకుందాము అని చెప్పి వచ్చి లోపలికి వచ్చి చూస్తే ఏముంది, ఇంకా అక్కడ ఒక్కసారిగా గుండె జారిపోయినంత పని అయింది సోమయ్యకి. ఎంత వెతికినా ఎక్కడ వెతికినా కూడా గంట అనేది కనిపించదు, గంట అనేది కనిపించదు. ఇక పరుగు పరుగున భార్య దగ్గరికి వచ్చి గంట ఏమైంది అని చెప్పి అడుగుతాడు. ఏ గంట అండి అని చెప్పి అమాయకంగా అడుగుతుంది భార్య. నేను ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు వాడుకుంటాను కదా, అది మా తాత ముత్తాతల కాలం నాటి గంట. ఆ గంట ఇంట్లో ఉండబట్టే నాకు ఇంత అదృష్టం కలిసి వచ్చింది. ఆ గంటని ఏం చేశావు అని చెప్పి అడుగుతాడు సోమయ్య భార్యను కోపంగా. అయితే ఆ భార్య, నేను సుబ్బయ్యకు ఇచ్చేశానండి, పాత సామాన్లు అమ్మే వ్యక్తి సుబ్బయ్య ఉన్నాడు కదా మన ఊర్లో, అతనికి ఇచ్చేశాను, అతను తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తుంది. పరుగు పరుగున వెంటనే పాత సామాన్లు అమ్మే కొట్టు సుబ్బయ్య దగ్గరకు వెళ్తాడు. నా భార్య నీకు గంట ఇచ్చింది కదా, గంట ఇవ్వా, ఏది అది అని చెప్పి అడుగుతాడు. ఇదేంటి సోమయ్య, చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి అమ్మవారికి గుడిని కట్టించాడు, ఉప్పు వ్యాపారాన్ని చేసుకుంటూ సొంత ఇల్లు కట్టుకున్నాడు, నలుగురిలో పేరు తెచ్చుకున్నాడు, ఇలా పాత సామాన్లు కొట్టుకు వచ్చి ఏదో పాత గంటను అడుగుతున్నాడు ఏంటి, ఇతనికి ఏమైంది, ఆ గంటలో ఏమైనా విశేషం ఏమైనా ఉందా ఏంటి, ఆ గంట ఏమన్నా ప్రత్యేకమైనదా, ఆ గంట ద్వారానే అతను డబ్బులు సంపాదించి ఉంటాడంటారా, అసలు ఇందులో ఏదో మర్మం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి సుబ్బయ్యకి అనుమానం మొదలైపోయింది. వెంటనే సోమయ్యను అడుగుతాడు, నా దగ్గర ఏమి గంట లేదు, ఏ గంట కోసం వచ్చావు నువ్వు అని చెప్పి అడుగుతాడు. అదే సుబ్బయ్య, నా పాత సామాన్లన్నీ ఇంట్లో ఉన్నవన్నీ తీసి నా భార్య నీకు అందులో ఒక గంట ఉంది, ఆ గంట మా తాత ముత్తాతల కాలం నుంచి ఆ గంట నేను ఈ రోజుకు కూడా పూజ చేసుకునేటప్పుడు అదే గంటను వాడుకుంటూ ఉంటాను. మరి ఈ గంట నీకు ఇచ్చేస్తేనే ఎలా సుబ్బయ్య, ఇవ్వు సుబ్బయ్య అని చెప్పి అడుగుతాడు. అతని దగ్గర ఆ గంట ఉంది కానీ అతను ఇవ్వడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఆ గంటలో ఏదో మర్మం ఉంది, అది తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడు సుబ్బయ్య. తను దానికి అబద్ధం చెప్తున్నాడు సోమయ్య తోటి. అప్పుడు సోమయ్యతో అంటాడు, నేను నీకు 1000 వరహాలు ఇస్తాను, ఆ గంటను మాత్రం ఇవ్వు అంటే సుబ్బయ్య అంటాడు, ఎందుకు ఆ గంటకు అంత ప్రత్యేకంగా ఇస్తానంటున్నావు? నేను ఒకవేళ పాత సామాన్లతో పాటు దాన్ని కరిగించేశానేమో, ఆ గంటలో ఏం విశేషం ఉంది చెప్పు, నేను వెతుకుతాను అని చెప్పి అంటాడు సుబ్బయ్య. అయితే సోమయ్య చెప్తాడు, అది మా తాతల ముత్తాతల కాలం నాటి గంట, దాంట్లో డబ్బులు పెట్టుకోవడానికి అరలు ఉన్నాయి, ఆ అరలలో నేను డబ్బు బంగారం దాచుకుంటూ ఉంటాను అని చెప్పి అంటాడు సోమయ్య. అప్పుడు సుబ్బయ్య, ఏంటి గంటలో అరలు ఉన్నాయా, అరల్లో డబ్బులు బంగారం ఉన్నాయా అని చెప్పి అనుకుని, సరే సోమయ్య ఈ రోజంతా వెతుకుతాను, నేను వెతికి ఉంటే కనుక దొరికితే అది రేపు నీకు ఇస్తాను, ఒకవేళ గంట లేకపోతే నేనేమీ చేయలేను, ఒకవేళ ఉంటే కనుక నువ్వు నాకు రేపు 1000 వరహాలు ఇవ్వాలి, అది కూడా 10 మంది పెద్ద మనుషుల మధ్యలో ఇవ్వాలి అని చెప్పి అంటాడు సుబ్బయ్య. దానికి ఒప్పుకుంటాడు సోమయ్య. ఇక సోమయ్య వెళ్ళిపోయిన తర్వాత సుబ్బయ్య గంటను తీసుకుని దాన్ని పైకి కిందకి తిప్పి అటు తిప్పి ఇటు తిరగేసి అందులో ఏ గదులు లేవు కదా, ఎందుకు సోమయ్యకి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఈ పాత గంట కోసం గదులున్నాయంటాడు, డబ్బులున్నాయంటాడు, ఏమైంది సోమయ్యకి? ఏది ఏమైనా సరేగా నాకు రేపు 1000 వరహాలు వస్తున్నాయి కదా, ఈ గంట ఏంటో ఇచ్చేస్తే పోలా అని చెప్పి అనుకుంటాడు. ఇక పెద్ద మనుషులందరినీ కూడా పిలిపిస్తాడు. తెల్లారిపోయిన తర్వాత సోమయ్య సుబ్బయ్య అని పిలుస్తారు. 1000 వరహాలు తీసుకుని వస్తాడు సోమయ్య కూడా. ఆ గంటని గంట లోపల ఏదో గదులున్నాయని చెప్పావు కదా, ఆ గదుల్లో డబ్బు ఉంటుందని చెప్పావు కదా, అందులో ఏ గదులు లేవు, సరే ఉంటే ఆ పెద్ద మనుషులు ఎదురుగా నువ్వు గంటలో నుంచి డబ్బుల్ని తీయి అని చెప్పి అంటాడు సుబ్బయ్య. దానికి సోమయ్య వెంటనే ఆ గంటను తీసుకుని ఆ గంటను ఒక్కసారి మోగిస్తాడు. అందులో నుంచి 5 వరహాలు బయటకు వస్తాయి. అయితే ఇక సుబ్బయ్య అది చూసి ఆశ్చర్యపోతాడు. నేను ఇందాక కింద మీద తిప్పి తిప్పి చూశాను, ఏ డబ్బు నాకు కనిపించలేదు. ఇప్పుడు సోమయ్య అలా అనగానే ఎలా వచ్చేశాయి? సరే సరే సుబ్బయ్య, సరే సోమయ్య, నీకైతే నీ వరహాలు వచ్చాయి, అవి చూపించేశావు, మరి నాకు రావాల్సిన 1000 వరహాలు ఇవ్వు అని చెప్పి అడుగుతాడు సుబ్బయ్య. అయితే సరేనని చెప్పి 1000 వరహాలు తీసి సుబ్బయ్య చేతిలో పెడతాడు సోమయ్య. అయితే సోమయ్య మంచితనాన్ని చూసి సుబ్బయ్య చాలా ఆశ్చర్యపోతాడు. నాకు నువ్వు 1000 వరహాలు ఇచ్చావు కదా, నువ్వు దుర్గమ్మకు గుడిని కూడా కట్టించావు, ఇందులో నుంచి 500 వరహాలు తీసుకుని ఆ గుడిలో, అమ్మవారి గుడిలో అన్నదానానికి వాడు అని చెప్పి సుబ్బయ్య ఇస్తాడన్నమాట సోమయ్యకు. చాలా సంతోషం కలుగుతుంది. అమ్మవారికి అన్నదానం తన చేతుల మీదుగా చేయించడానికి మరొక అదృష్టాన్ని ఆ తల్లి ఇచ్చింది అని చెప్పి తన దగ్గర ఉన్న డబ్బన్నిటిని కూడా పోగు చేసుకుని ఆ రోజు గుడిలో ఊరంతా అన్నదానాన్ని పెడతాడు సోమయ్య. ఇక అమ్మ దగ్గర కూర్చుని, అమ్మా చావబోతున్న నన్ను బ్రతికించావు, కడుపు నిండా అన్నం పెట్టావమ్మా, అంటే ఊరంతా పెట్టే అదృష్టాన్ని కూడా నాకు ఇచ్చావు తల్లి. గుడి కట్టాలి అని ఉంది అంటే గుడి కట్టే అంత స్తోమతను కూడా ఇచ్చావు అమ్మా. అంతకంటే ఈ సోమయ్యకి ఏం కావాలి తల్లి, నేను నీకు రుణపడి ఉంటానమ్మా అని చెప్పి కన్నీరు పెట్టుకుంటాడు అమ్మవారి దగ్గర కూర్చుని. అయితే ఇక్కడితో కథ అనేది ముగిసిందండి. ఈ కథ నుంచి సాయినాథుడు మనకి ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అంటే గనక, అమ్మా అక్కడ దుర్గమ్మ అయినా సాయినాథుడైనా ఆ పరమేశ్వరుడైనా మరి ఏ దేవుడైనా సరే కానీ నిర్మలమైన మనస్సుతో పూజించే ఏ భక్తునికైనా సరే కానీ తప్పకుండా వరమిస్తాడు. ఏ కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, రాజకీయాలు చేసేవారికి, ఎదుటివారు నాశనం అయిపోతూ ఉంటే చూసి సంతోషపడేవారికి ఏ భగవంతుడు అండగా ఉండనే ఉండడు. తల్లి, మనిషికి ఎప్పుడు కూడా స్వచ్ఛమైన నిర్మలమైన మనసు ఉండాలి. అప్పుడే ఆ మనిషి సంతోషంగా జీవితంలో ముందుకు వెళ్తాడు అని చెప్పి, బిడ్డా ఈ కథ నువ్వు విన్న 24 గంటల్లోపే ఎవరైనా సరే కానీ శుభవార్తను వినే తీరతారు. ఇది అక్షర సత్యం. బిడ్డా, నీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకో. కథ విన్న తరువాత అది 24 గంటల లోపే నీకు తీరుతుందమ్మా. నీ మనసును స్వచ్ఛంగా ఉంచుకో, నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి అని చెప్పి సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ రోజు మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ? నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు చిన్న లైక్ అయితే ఇచ్చి మరి నాకు సపోర్ట్ అవుతారని నేను మీ నుంచి ఆశిస్తున్నాను.
మరలా మరో చక్కని అమ్మవారి సాయినాథుని సందేశంతో మరలా మీ అందరితోనూ కలుస్తానండి. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు, ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఓం సాయిరాం.